V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ nanaji patnayak గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసంలో వచ్చే పౌర్ణమి విశిష్టత ఏంటి? ఆ రోజుని అందరూ కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మఖా నక్షత్రం మీద చంద్రుడు ఉన్నదాన్ని మాఘ పౌర్ణమి అంటూ ఉంటారు.
ఓకే.
సో ఈ మాఘ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మాఘమాసంలో చేసే పౌర్ణమి నాడు గనక లలితా అమ్మవారిని గనక మనం ప్రార్థించినట్లయితే అందులో ప్ర ప్రధానంగా సూర్యభగవాను చూస్తూ లలితా సహస్రనామాలు కనుక చదివినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొన్ని వందల జన్మల వాసన మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
ఆహా.
అది కర్మ అనుకోండి, వాసన అనుకోండి, ఇప్పుడు మనకున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో, లేకపోతే మనం మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన దగ్గర నుంచి మనం పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి అన్నీ కూడా పూర్వజన్మ కర్మలే. ఈ పూర్వజన్మ కర్మలు దగ్ధం అవ్వాలంటే మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి మూడే మూడు విధానాలు. ఒకటి లలిత సహస్రనామ శ్రవణము, పఠనము, లేదా సూర్య ఉపాసన, లేదా ఏదైనా ఆలయంలో సేవ చేయడం.
ఓకే.
ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్యుడిని చూస్తూ గనక లలితా సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతూ వెళ్తూ ఉంటుంది.
ఏ సమయంలో అండి చేయాల్సింది?
ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేయొచ్చు. ఉదయం అయితే సూర్యుడు ఉంటాడు, సాయంత్రం అయితే అస్తమిస్తుంటాడు కాబట్టి మనకి టైం కుదరచ్చు కుదరకపోవచ్చు అది.
అవును.
అయితే మనకి సహజంగా అందరూ ఏంటంటే లలితా సహస్రనామాలు ఏదో నామాలు అనుకుంటారు, కానీ ఈక్వల్ టు వేదమంత్రాస్.
అవును.
ఒక వేదమంత్రం తీసుకొని మనం ఒక క్రతువు చేస్తే దానికి ఖచ్చితంగా ఆ పని తీరుతుంది.
ఓ.
వేదమంత్రం కనుక స్పష్టంగా ఎవరైనా సరే దాన్ని ఉచ్చరించి దానికి చేయాల్సిన విధానంలో ఒక హోమమో యజ్ఞమో అభిషేకం చేశారనుకోండి, నూటికి నూరు శాతం ఆ కామ్యం ఎలా అయితే నెరవేరుతుందో లలితా సహస్రనామాలకి కూడా అంతే శక్తి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నామము శ్లోకము ఎవరైనా చేయొచ్చు, కానీ mantram అందరూ చేయడానికి లేదు అంటారు కదా.
అందుకే నామాలు కదా అవి
ఇప్పుడు అంటే దీన్ని వేదం లాగా తీసుకోవచ్చు.
వేదమే. ఎందుకంటే ఎందుకు దీన్ని వేదము అంటారంటే ఇది ఎవరూ రచించలేదు. నిండు సభలో అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చాయి. వశిన్యాది వాగ్దేవతలు అంటారు వాళ్ళని. తెల్లటి కిరణాలు బయటకు వచ్చి ఆ నిండు సభలో వాళ్ళు అమ్మవారి గురించి చెప్పడం జరిగింది.
ఓకే ఓకే.
ఆ అమ్మవారిలో నుంచే బయటకు వచ్చింది కాబట్టి అమ్మవారి నుంచి వచ్చింది ఏదైనా వేదంతో సమానమే. సో వాళ్ళు కూడా వేద సంబంధంగానే, అంటే వేదంతో సమానమైనటువంటి విషయమే.
అవును.
వేదంలో ఉన్నదేంటి, అసలు భగవంతుడు ఎవరు, ఏమిటనేటువంటి ఈ ప్రకృతి ఎవరు, విశ్వం ఏంటనేది చెప్పింది.
విషయాలు తెలియచే. అవును.
లలిత సహస్రనామాలు కూడా అదే ఉంది. కాబట్టి ఆ నామాలకి చూడ్డానికి నామంలా ఉన్న లోపల బీజాక్షరాలు ఇమిడి ఉంటాయి లోపల మనకి తెలియకుండానే. కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు ఉదయము సాయంత్రము లేదా సాయంత్రం పూట పౌర్ణమి చంద్రుడిని చూస్తూ కనుక చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి జరిగేది ఏమిటంటే, ఒకటి మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది వారికి.
ఆహా!
చూడండి, మనకి చాలామంది అంటుంటారు చూసారు, అబ్బో నాకు ధైర్యం లేదండి, నేను ఏం చేయాలన్నా నేను స్టెప్ తీసుకోలేకపోతున్నా అంటుంటారు చూసారా, అది ఫస్ట్ వాళ్ళకి పెరుగుతుంది.
హ్మ్. అవును. అవును.
రెండవది, MaghaPurnima రోజు చేసేటువంటి ఏ క్రతువు అయినా సరే, అంటే ఆ రోజు కేవలం లలితే కాకుండా ఇంట్లో అభిషేకాలు చేయించుకుంటారు, హోమము, యజ్ఞము రకరకాలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల కలిగేది ఏమిటంటే, ఒకటి అపమృత్యు దోషాలు పోతాయి MaghaPurnima రోజు చేసేటువంటి దీనివల్ల.
ఆహా! ఓకే.
అంటే జన్మజాతకంలో అష్టమ స్థానం కనుక నెగిటివ్గా ఉందనుకోండి, అంటే ఎయిత్ లార్డ్ పాడై ఆ యొక్క మహాదశలు నడుస్తుంటాయి కొంతమందికి.
హ్మ్.
అందుకే సడన్గా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే సడన్గా మొత్తం కోల్పోయారండి ఉంటూ ఉంటారు.
హ్మ్.
లేకపోతే కొంతమంది మంచి పొజిషన్లో ఉండి సడన్గా వాళ్ళకి గ్లో డౌన్ అయిపోతారు.
హ్మ్. అవును. లో అయిపోతారు. హ్మ్.
అట్లాంటివన్నీ ఏవైనా సరే దోషాలు ఉన్నా సరే MaghaPurnima రోజు చేసేటువంటి లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో, లేదా ఆ రోజు ఇంట్లో ఏదైనా సరే కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంటారు MaghaPurnima రోజు చేయించుకునేటువంటిది ఏదైందో అది సెట్ అవుతుంది.
లలితా సహస్రనామం. అవునా? హ్మ్.
అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఒకటి,
ఏంటండి?
ఈ ఈ హోమాలు యజ్ఞాలు చేస్తారు చూసారా, చేసేటప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా చేసే వ్యక్తికి పూర్తి నమ్మకం ఉండాలి.
అవును. హ్మ్.
ఏది, ఈ హోమం చేస్తున్నాను, ఇక్కడ అమ్మవారు వస్తుంది, అవిస్సులు స్వాహాదేవి తీసుకెళ్ళి ఇస్తుంది అనేటువంటి పూర్తి నమ్మకంతో చేయాలి.
హ్మ్. హ్మ్.
చేయించుకునే వ్యక్తి కూడా ఆ దీంతోనే ఉండాలి. వీళ్ళిద్దరూ కనుక ఏదో అంటే చేసేటప్పుడు చే చేసే వ్యక్తి ఏదో వేరే ఆలోచనలో ఉండడం, లేకపోతే చేయించే వ్యక్తి ఏదో చేస్తున్నాడు కనుక ఉంటుందో లేదో ఫలితం అని ఉంటే కనుక ఏ హోమమైనా ఏ పూజ అయినా అక్కడికి వస్తుందండి దేవత.
హ్మ్. అవును.
ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఏది చేసినా ఫస్ట్ అక్కడికి వస్తుంది, కానీ తను తీసుకోదు తీసుకోదు తీసుకోదు.
ఓకే. ఆ! అంటే విధానం కరెక్ట్‌గా లేకపోతే.
ఎందుకంటే మీరే ఉన్నారు, ఒక గెస్ట్గా ఇంటికి వెళ్ళారు, ఎటో చూస్తూ ఇలా టిఫిన్ పెట్టేసి వెళ్ళారు, అసలు మీ వైపు ఎవరో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏదో వచ్చింది అమ్మ మా ఇంటికి అన్నట్టుగా మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు.
ఆ!
అసలు ఆ ఇంట్లో మీరు ఉంటారా?
లేదు.
కొంతసేపు చూసి సరే నాకు కొంచెం పని ఉందని వెళ్ళిపోతారు, పని ఉందని వెళ్ళిపోతారు.
పనుంది అని చెప్పి వెళ్ళిపోతారు. అంతే. అంతే.
నేను ఎందుకు వచ్చాను అంటే ఒక మనిషికి అలా అనిపించినప్పుడు ఒక దేవతకి ఎలా ఉంటుంది?
<laughs> అవును. అవును. హ్మ్. కరెక్టే.
ఎంత భక్తిగా చేస్తే అమ్మవారు పిలిపించుకుంటుందట.
హ్మ్.
ఒకసారి ఇట్లాగే ఒక పీఠాధిపతి ఒక ఊరు వెళ్తూ ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఒక ఊర్లో అనుకోకుండా ఒక దగ్గర బస చేశాడు ఆయన.
ఆ!
ఆ ఊర్లో ఒక అమ్మవారి ఆలయం ఉందని చెప్పి తెలిసింది. అయితే ఆ ఊర్లో చెప్పారు, స్వామి మాకు ఊరి చివర అక్కడ ఒకటి ఉంది, అంటే కొంచెం దూరం అక్కడి నుంచి, మీరు వచ్చి కొంచెం చేస్తారంటే, అయ్యో నాకు కొంచెం సమయం లేదండి, రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలి, కుదరదు అన్నాడు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సరే ఏముందిలే అన్నట్టుగా అమ్మవారు కల్లోకి వచ్చి, నాన్న నువ్వు రారా, నాకు నీ చేతితో అభిషేకం చేయించుకోవాలి, నీతో కుంకుమార్చన చేయించుకుని రారా అని ఆయన కల్లో కనబడి చెప్పింది.
హ్మ్.
వెంటనే పొద్దున్నే పరిగెట్టాడు. అంటే ఏమిటి, భక్తి శ్రద్ధతో ఎవరైతే చేస్తారో ఆవిడ చేయించుకుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకు చేయించుకుంటుందండి అంటే అట్లాంటి వాళ్ళు చేయడం వల్ల ప్రకృతికి మంచిది.
హ్మ్.
ఓకే.
అక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఆయన దగ్గరికి కలవడానికి ఎవరు వస్తారు, వాళ్ళలో ఎనర్జీ పెరుగుతుంది, ప్రకృతి మంచిదని చెప్పి అమ్మవారు చేయించుకుంటుంది, మనం చేయడం కాదు.
అవును. హ్మ్.
అంటుంటారు చూసారా, మనం ఒక్కోసారి ఏదైనా టెంపుల్కి ఆవిడ పిలిపించుకుందండి, నేను ఎక్కడ వెళ్ళగలను, ఆవిడ పిలిపించుకుంది మనం వెళ్ళలేమంటుంటారు చూసారా.
అవును. అవును. హ్మ్. అంతే.
అట్లా ఏంటంటే వాళ్ళు చేయించుకునే అంత గొప్పగా మనం చేయగలగాలి.
హ్మ్.
అంతేగాని ఏదో అబ్బా ఇప్పుడు ఇంత పూజ ఖర్చు అయింది పదివేలే ఉంటే ఇంకేం జరుగును ఇట్లా ఇట్లా ఆలోచిస్తే కాదు.
<chuckles> ఆ! చాలా మంది లెక్కలు కడుతూ ఉంటారు భగవంతుడికి పెట్టినవి కూడా.
లెక్కలు కడుతూ ఉంటారు. ఏంటంటే మీరు దేనికైనా లెక్క కట్టండి, కానీ పుణ్యక్షేత్రాలకి భగవంతుడికి చేసేటువంటి పూజా సంబంధించిన విషయంలోని ఉండిలో వేసేటువంటి ధనం గురించి లెక్క కట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ సమయం మెయిన్గా ఇచ్చే టైము, మీరు ఏమి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా మనిషి గతించిన తర్వాత మీకు వచ్చేది ఈ పుణ్యమే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకడికి మంచి చేసింది, దేవతారాధన చేసుకునేది, అనుష్ఠానం చేసుకునేది, ఒక జపం చేసింది మీ వెనకాతలు వస్తుంది.
హ్మ్.
ఏది వెనకాతలు, ఎన్ని కోట్లు సంపాదించండి అసలు రూపాయి కూడా వెనక్కి రాదు, మీ వెనకాతలు ఏంటి ఉండిపోతుంది.
<chuckles> ఓకే.
కాబట్టి
ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరున్నప్పుడు ఆహ్, ఒకరికి నచ్చుతుంది పూజలు ఇవన్నీ చేయడం, ఒకరికి నచ్చదు.
అవును అవును
ఒకరు భార్య చేస్తున్నప్పుడు భర్త అవసరమా? ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతున్నావు?
అవును అవును
ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అవునండి అవును
ప్రతిసారి పుణ్యక్షేత్రాలంటావు, పూజలంటావు, ఎంతో అంత డబ్బులన్నీ ఇలా చేస్తున్నావు అని చెప్పి.
అవును అవును.
అప్పుడు అంటే తనైతే ఇష్ట ప్రకారమే చేసింది గానీ, తనకు ఇష్టం లేకుండా ఇలా అన్నప్పుడు ఆ ఫలితం అది నిజంగా పూజా ఫలితం ఉంటుందంటారా ఆ కుటుంబానికి?
అంటే చేసే వాళ్ళు గనక ఇప్పుడు ఉదాహరణకి భార్య ఒప్పుకోవట్లేదు, భర్త ఒప్పుకోవట్లేదు, ఇద్దరిలో ఒకళ్ళు సమ్ టైమ్స్ కొన్ని ఇళ్ళల్లో ఉంటాయి, అందరి ఇళ్ళలో కాదు, ఇద్దరు కలిసి చేస్తే ఇంకా అది ఇంకా అదృష్టం అది మనం.
హ్మ్. హ్మ్. అవునవును. రెట్టింపు. హ్మ్.
అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంత కొంతమంది ఇక్కడ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక మాటను వదిలేసే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా నువ్వు ఎట్లా పోతావు చూస్తాను ఆపే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
అలా గనక ఆపితే అది మహాపాపం.
హ్మ్.
అది అక్కడితో కాకుండా అది వంశాల మీదకి వెళ్తూ ఉంటుంది దాని ప్రభావం.
ఓహ్!
ఎందుకంటే దైవక దైవతా సంబంధించిన కంకర్యం కోసం వెళ్తుంది, వేరేం వేస్టేజ్ చేయట్లేదు కదా డబ్బులు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వెళ్తున్నప్పుడు ఆపకూడదు. సరే నీకు లేవు డబ్బులు అంటే ఉన్న డబ్బులన్నీ అప్పులు ఉన్నాయి, ఇప్పుడున్న అప్పుల్లో మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇది అవసరం అంటే that is different thing, ఇంట్లోనే చేసుకుందాంలే అది వేరు, అక్కడ భగవంతుడు అర్థం చేసుకుంటాడు.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఇట్లా మాత్రం అస్సలు ఆపకూడదు, అది అన్నిటికంటే మహాపాపం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ శరీరం ఉన్నటువంటిదే మానవ శరీరం దుర్లభం అంటారు. అంటే మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాలంటే మనకి రావచ్చు రాకపోవచ్చు.
ఓహ్!
ఇప్పుడే మనం ఈ జ్ఞానంతోనే ఇప్పుడున్నటువంటి దీంతో మనం చేయగలిగితే ఇది వంశానికి అభివృద్ధి వెళ్తుంది.
హ్మ్.
మీ కంటికి కనబడకపోవచ్చు, ఇప్పుడు ఏముంది ఏదో టెంపుల్కి వెళ్ళొచ్చాం, ఏదేదో హోమం చేసుకుని వచ్చింది, ఏం వెంటనే ఏమీ ప్రత్యక్షం లేదనిపించవచ్చు. కానీ మనకు తెలియకుండా అంటే కొంతమంది చూడండి చాలా పూజలు హోమాలు యజ్ఞాలు చేస్తుంటారు, రిజల్ట్ ఏం కనిపించట్లేదు అంటారు.
అవును. హ్మ్.
కానీ యాక్చువల్గా రిజల్ట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి, వాళ్ళకి ఏదైనా కొద్ది రోజుల్లో మంచి కనబడుతుంది.
ఆ!
కొంతమంది కనబడలేదంటే దాని అర్థం ఏంటంటే ఏదో పెద్ద ప్రమాదం రావాల్సింది ఆగిపోయింది
ఓకే.
ఆగిపోయింది ఎట్లా అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకసారి ఇట్లాగే నాకు క్లయింట్ మాట్లాడుతూ ఉంటే స్వామి మేము మొన్న ఒక హోమం చేయించుకున్నాము, మాకేమీ రిజల్ట్ ఏమీ అనిపించలేదండి మాకేమీ అంటే, నేను ఒక మాట అడిగా, అమ్మ మీరు ఎప్పుడు చేయించుకున్నారంటే టూ మంత్స్ అవుతుంది అని.
బా అనిపించలే. హ్మ్.
ఆ టూ మంత్స్లో మీకు ఏదైనా ప్రమాదం, ఇగో ఇంకేముంది అసలు పెద్ద ప్రమాదం తప్పిందా అని అడిగా. అడిగితే ఏమి లేదని మళ్ళీ ఒక్కసారి ఆలోచించి వాళ్ళిద్దరూ భార్యాభర్త ఆలోచించుకునే ఉన్నారు. అవును స్వామి కరెక్టే, కారులో వెళ్తున్నాము, కొంచెం అయితే లారీ కిందకి వెళ్ళిపోయేది మా కారు, అనుకోకుండా ఎందుకో అది మాకు ఒక మాయలాగా కమ్మి టక్కని ఇటు తిప్పేసిండు మా వారు మా వారు.
హ్మ్.
అది ఎట్లా అంటే చీకటి, కంప్లీట్ చీకటి
హ్మ్.
చీకటి. ఆ చీకట్లో మాకు అక్కడ లారీ ఆపిందని కూడా మాకు అర్థం కాలే.
ఓహ్!
కానీ అది అనుకోకుండా ఆయన అదేదో మరి ఆయనకు కూడా నేను తిప్పుతా, ఆయన తర్వాత ఆగిన తర్వాత అన్నాడు అసలు నేను ఎట్లా తిప్పాను నాకే అర్థం కాలేదన్నాడు.
ఆ!
అన్నప్పుడు నేను అన్న, అమ్మ మీరు ఏదైతే చేశారో ఆ పుణ్యం ఆ రూపంలో కాపాడింది. మనం ఏంటంటే ఏదో మిరాకిల్ జరగాలనుకుంటాం, కానీ అది మిస్ అవ్వడం కూడా పెద్ద మిరాకిలే.
హ్మ్. అవును. అవును. నిజంగానే.
ఇప్పుడు దాని కిందకి వెళ్ళిపోయి ఘోరమైనటువంటి సెకండ్స్ కదా, మనము అట్లాంటివి మనం అనుకోము.
ప్రమాదం జరగాలంటే ఎంతసేపు అది క్షణాలు కూడా సరిపోవు. సెకండ్సే. ఆ! హ్మ్.
ఈ ఇట్లాగే ఇంకోటి కూడా జరిగింది. అదేంటంటే ఒకసారి ఇట్లాగే ఇది జరిగి చాలా సంవత్సరాలైంది. వాళ్ళు ఇట్లాగే సేమ్ ఏమిటోనండి మేము చేసామంటే పెద్ద అనారోగ్యం ఏదో మిస్ అయిందమ్మా ఒకసారి ఆలోచించండి అంటే, అప్పుడు ఆవిడ చెప్తుంది వాళ్ళ హస్బెండ్కి ఒక కణితి వచ్చింది ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఆ డాక్టర్ నర్స్ ఏం చేసింది, సడన్గా టక్కన కట్ చేసి తీసి పడేసింది.
హ్మ్.
యాక్చువల్గా అది క్యాన్సర్కి సంబంధించింది, అది ఇంకా పెరగాల్సింది, ఆవిడ ఏదో లక్కీగా తీసి పడేసింది.
హ్మ్. ఆ! ఓకే. అది ఉన్న కొద్దీ క్యాన్సర్‌గా మారే అవకాశం.
<laughs> ఆ సెకండ్లో ఆ నర్సుకి అది తీసేయాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు?
హ్మ్.
ఈ సెకండ్లో ఈ వ్యక్తికి స్టీరింగ్ ఇటు తిప్పేయాలి తిప్పాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరంటే ఆ పరమాత్మ.
భగవంతుడు. హ్మ్.
ఆ పరమాత్మ లీలలు ఎలా ఉంటాయంటే ఒక్కోసారి మిరాకిల్స్గా మీకు డబ్బులు కలిసి రావచ్చు, ఒక్కోసారి ప్రమాదం నుంచి బయటపడవచ్చు.
అవును. అంటే మనం అంచనా వేయలేము ఆయన లీలల్ని.
వేయలేము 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 అది
హ్మ్. కానీ ప్రతి ఒక్కరు ఇదే భ్రమలో ఉంటారు.
ఉంటారు ఉంటారు
అరే! ఏం చేసినా, ఎన్ని పూజలు చేసినా మాకేమీ మంచిగా అనిపించట్లేదు. ఉన్న దగ్గరే ఉన్నాము. ఇంకా అప్పుల్లో కూరుకుపోతున్నాం తప్ప తప్ప వృద్ధి లేదు.
<laughs> అవును ఉంటారు,
అంటే ఈ ఒక్క ఆలోచనలోనే ఉంటారు. ఎంతసేపు ఫైనాన్షియల్ గ్రోత్ విషయంలోనే ఆలోచిస్తారు తప్ప ఇటువంటి వాటి గురించి చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు.
గ్రోతే ఆలో ఆలోచిస్తుంటారు, తక్కువ ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మీరు చేసిన ఒక పూజ రేపొద్దున్న ఎక్కడో రెండు మూడు తరాల తర్వాత ఇబ్బంది పడవలసింది కూడా ఇది ఆపుతుందండి.
హ్మ్. ఓకే.
అంటుంటారు చూసారా, ఎవరో మీ వాళ్ళు ఎవరో ఏదో పుణ్యం చేసి ఉంటారయ్యా, ఇది ఆపుతుంటుంది మనం అనుకుంటాం, కానీ ఖచ్చితంగా ఇది ఆపుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. అవును. హ్మ్. ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.